అన్నది కాదు కదా, అవ్వకుండా మనం ఏం చేస్తున్నాం అది చాలా ముఖ్యం అంటానండి నేను.
రీసెంట్గా కూడా మేడం ఇక్కడ ఒక రెండు ఇన్సిడెంట్స్ చూస్తే మనం, వైజాగ్లో ఒక అమ్మాయి సూసైడ్ చేసుకొని చచ్చిపోయింది. వాళ్ళ హస్బెండ్ అనేక సార్లు పోర్న్ వీడియోస్ చూపిస్తూ తనని అలా చెయ్యమనడం, తనకి ఇష్టం లేకపోయినా, అంటే ఇలాంటివి వర్క్ ఎన్విరాన్మెంట్లోనే కాదు జనరల్గా జనరల్ లైఫ్లో కూడా మనకి ఎదురవుతూ ఉన్నాయి. సో ఇలాంటి వాటికి ఏ ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలంటారు?
చూడండి, ఆ అక్కడ తప్పు చేస్తుంది ఎవరు? ఇదే బాధ. తప్పు చేస్తుంది అక్కడ ఆ జెంట్, కానీ తన ప్రాణ ప్రాణాలు తీసుకొని తన మీదకి వేధింపు తీసుకుని తను వేదన పడిపోయి ఆ వేదనని భరించలేక ప్రాణాలు తీసుకుంది ఎవరు? స్త్రీ. ఎందుకు ఇది జరుగుతుంది? ఇది ఇటు ఫ్యామిలీలో కూడా జరిగింది చూస్తున్నాం, ఇప్పుడు వర్క్ ప్లేస్లో కూడా జరిగింది చూస్తున్నాం. ఎందుకు అంటే వాళ్ళకి ఆ క్షణాన ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు ఉన్నాయండి ఇక్కడ. Not systemic గా ఏం చేయాలి, ఆ ఐసీసీ పెట్టాలా ప్రతి చోట వాళ్ళకి. మీకు ఏ మాత్రం స్త్రీలు మీరు పైకి రావాలనుకున్నా, మీకు ఘర్కే I mean ఇంటి లోపల కూడా మీకు ఏమైనా ఇట్లాంటివి ఎదురవుతున్నప్పుడు హస్బెండే కావచ్చు కాకపోతే ఇంకెవరైనా కూడా వేధింపు ఎదురవచ్చు. అలా జరిగినప్పుడు మీరు ఈ మనోధైర్యం కోల్పోకూడదు అన్నది ఫస్ట్ వాళ్ళకి సైకలాజికల్ గా వాళ్ళని ఆ ఏమంటారు దాన్ని స్ట్రాంగ్ చేయాలన్నమాట. ఇది ఎక్కడ జరుగుతుంది? స్కూల్స్ లో, కాలేజెస్ లో, అంటే విద్యా సంస్థల్లో ఇది చాలా మనం తీసుకురావాలి. ఏంటి, స్త్రీ ఎడ్యుకేట్ అవ్వగానే ఎంపవర్ అయిపోతుంది, లేదు ఎంపవర్ కావట్లేదు. స్త్రీకి జాబ్ రాగానే ఫైనాన్షియల్ గా ఇండిపెండెంట్ అవ్వగానే తను ఎంపవర్ అయిపోతుంది, అవ్వట్లేదు. అంటే ఏంటి ఇక్కడ అస్సలు కిటుకు? మనోధైర్యం చాలా బలంగా ఉండాలా. నేను తప్పు చేయనప్పుడు నేను వేదన పడడం ఏంటి, నేను మోసపోయినప్పుడు నేను వేదన పడడం ఏంటి, నేను ప్రాణాలు తీసుకోవడం ఏంటి, నేను ప్రాణాలు నా సొంత ప్రాణాలు తీసుకోవడం ఏంటి, ఇంకో ప్రాణాలు తీయడం, ఇవన్నీ కూడా కూడదు.
ఇక్కడ రివర్స్లో జరుగుతుంది మేడం, ఎప్పుడు విక్టిమ్సే బలైపోతున్నారు ఇక్కడ.
విక్టిమ్స్ బలవుతున్నారు ఎగ్జాక్ట్లీ. కాబట్టి ఆ మనోధైర్యం అన్నది మనము ఒక చిన్న లెవెల్ నుంచే ఆ మనోధైర్యం అన్నమాట వాళ్ళకి ఎట్టి పరి రెండు రకాలండి మనకి టేక్వాండో ఇట్లాంటివి చేస్తా ఉంటే, ఎందుకంటే టేక్వాండో కూడా మొన్న రీసెంట్ గా టేక్వాండో ఆర్గనైజేషన్ లో ఇండియా టేక్వాండో ఇండియన్ కౌన్సిల్లో అక్కడ కూడా ఒక చాలా పెద్ద ఇదైంది. టేక్వాండో నేర్పిస్తున్న వాడే ఇప్పుడు ఆమె మీద అసాల్ట్ చేసిండు. సో అది కూడా చాలా పెద్ద ఇష్యూ అయిపోయింది. దానికి నేను సిగ్నల్స్ అంటే అంత చేంజ్ డాట్ ఓఆర్జీలో సైన్ కూడా జట్కా డాట్ ఓఆర్జీ
మొన్న చెన్నైలో కూడా ఒక ఉపాధ్యాయులు ఒక ఆడపిల్లని, స్టూడెంట్ని రేప్ చేసి ఆమెని ప్రెగ్నెంట్ చేసిన ఘటన కూడా మనం చూసాం రీసెంట్గా. సో ఎక్కడ చూసినా ఇవే ఎక్కువైపోతూ ఉన్నాయి ఈ మధ్య.
సో ఇప్పుడు ఈ నేపథ్యంలో ఈ చాలా చాలా స్టెప్స్ ఉన్నాయండి. ఇప్పుడు వన్ థింగ్ నేను ఆ టేక్వాండో లాంటివి, ప్లస్ ఏమో ఇంకోటి ఇండియన్ ఆర్ట్స్ కూడా చాలా ఉన్నాయండి. ఆ ఇండియన్ ఆర్ట్ మార్షల్ ఆర్ట్స్ కూడా అవి చా నేర్పించడం, చిన్నప్పటి నుంచి మనోధైర్యం చెప్పడం, ఈ ఫిజికల్గా మెంటల్గా తయారవడం కాకుండా సొసైటీలో ఈ ఇంక్రీజ్ అవుతున్న ఈ అట్మాస్ఫియర్, ఇవి ఈ విపరీతమైన ప్రవర్తన అన్నది జెంట్స్ ఉమెన్ మీద అసాల్ట్ చేయడం, ఒక పసిపాపని చూడకుండా, ఒక స్టూడెంట్ అని చూడకుండా, ఒక భార్య అని చూడకుండా, ఒక ఏ ఏజ్డ్ లేడీ అని చూడకుండా విపరీతం ఈ విపరీతాల మనస్తత్వాలు ఏవైతే వస్తున్నాయో దానికి ఎదుర్కోవాలంటే ఆ ఫస్ట్ ఆఫ్ ఆల్ సొసైటీలో అది ఎందుకు వస్తుంది అన్నది చూడాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఒకటి చెప్తాను మీకు, ఇది జస్ట్ కొన్ని years back the three I P S officers వాళ్ళు డ్యూటీలో ఉండగా వాళ్ళ డ్యూటీ డ్రెస్ లో ఐ ఏమని రాశాను, మీరు ఏదైతే gender bias and sexual harassment అని ఏదైతే సబ్ కమిటీ జీవో ప్రకారం హైకోర్టు హైకోర్టు ఆర్డర్ ప్రకారం ఏదైతే కమిటీని సబ్ కమిటీ కమిటీ మీరు టూ థౌజండ్ నైన్టీన్లో పెట్టారో, టూ థౌజండ్ ట్వంటీ టూలో కష్టపడి చాలా కష్టపడి ఆ సబ్ కమిటీ మెంబర్స్ ఒక ట్వంటీ త్రీ సార్లు మీటింగ్లు పెట్టి వాళ్ళు ఒక అంత పెద్ద రిపోర్ట్ ఇచ్చారు. వాళ్ళు అందులో చాలా చాలా రికమెండేషన్స్ ఇచ్చారు. అడిగిన దాని ప్రకారం రికమెండ్ ఆ కమిటీ ఏమన్నా ఆ హైకోర్టు కానీ ఆ జీవోలో కానీ ఏముంది, యథార్థాలు చెప్పండి, రికమెండేషన్స్ ఇవ్వండి, సొల్యూషన్స్ ఇవ్వండి. వాళ్ళు అదే యథార్థాలు వాళ్ళు అందరినీ ఇంటర్వ్యూ చేసి చేసి యథార్థాలు పెట్టారు, అక్కడేమో రికమెండేషన్స్ ఇచ్చారు. కానీ ఈ రోజు దాకా it did not see the daylight. ఈ రోజు దాకా రిపోర్ట్ని శాంతి కుమారి గారి దగ్గరే పదిలంగా ఉంది. కానీ దాని పర్పస్ ఏంటి అన్నది ఒక స్త్రీ చీఫ్ సెక్రటరీ ఉన్నా కూడా మనకు స్త్రీల గురించి ఉన్న అంత పెద్ద రిపోర్ట్ రాలేదు.